Hi friends, welcome to our channel. నేను మీ శృతి గాయత్రిని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఈరోజైతే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజైతే మా ఇంట్లో నేను పూజ ఎలా అలంకరించాను అనేది చూపించబోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూసేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? hi friends, ఇప్పుడైతే నేను కంచార్తులన్నీ క్లీన్ చేసి వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడైతే పూజ గది చూపిస్తాను చూడండి. నైట్ ఫుల్ వర్షం పడడం వల్ల అంతా అల్లాకొల్లం అయిపోయింది ఫ్రెండ్స్. అంతా ముగ్గేసినది మొత్తం పోయింది. సో ఇది నా మంచికే, ఎందుకంటే ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి మనం పూజ గది నీట్గా పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నేను దేవుని పటాలన్నీ కింద పెట్టేస్తున్నాను. తర్వాత పీటలు కూడా క్లీన్ చేసుకొని రావాలి. మీరు ఈ సంచులేంది ఇట్లా పెట్టింది అనుకోవద్దు, ఎందుకంటే గోడల నుండి వాటర్ వస్తున్నాయి కాబట్టి దేవుని పటాలంతా పాడవుతాయి అని అడ్డుగా నేను ఈ బియ్యం సంచులు పెట్టాను అనమాట. సో ఇప్పుడు బండి అయితే క్లీన్ చేస్తున్నాను. అసలు మట్టి మట్టి మొత్తం ఫ్రెండ్స్, అసలు ఇంకా ఆ మట్టి మొత్తం వాటర్ తోటి క్లీన్ చేస్తున్నాను. నేను ప్రతిసారి ఇలాగే చేస్తాను దేవుని పటాలు కడగాలన్నప్పుడల్లా. సో ఈ విధంగానే క్లీన్ చేస్తూ ఉంటాను. సో మీరైతే వీడియో ఎండ్ వరకు చూడండి, నేను ఎలా చేస్తున్నానో ప్రాసెస్ మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే ఇంకా ఒట్టి బట్టతోటి మొత్తం క్లీన్ చేస్తున్నాను, తడి మొత్తం పోయేటట్లు. ఇంకా దేవుని పీటలు వచ్చేసి బయట కూడా క్లీన్ చేసి తీసుకొచ్చాను అనమాట. సో మరి నేను బియ్యం సంచులు పెట్టాను, ఎందుకంటే వర్షం పడుతుంది అనేసి గోడల నుండి వాటర్ వస్తే పటాలన్నీ పాడవుతాయి అనేసి నేను మళ్ళా నీట్గా సర్దాను అనమాట. సో ఇప్పుడైతే నేను పీటల మీద ముగ్గేస్తున్నాను. మీరు అనుకోవచ్చు ఏంటి ఫస్ట్ పసుపు పుయ్యాలి అని అంటారు అని నాకు తెలుసు, కానీ ఎందుకు చేయట్లేదంటే ఇంట్లో అంత వాటర్ వస్తాయి, దానివల్ల మొత్తం కారుతుందన్నమాట. సో ఇంకా అల్లాకొల్లం అవుతుంది. అందుకే నేను సింపుల్గా ఫస్ట్ ముగ్గేస్తున్నాను పీట మీద. ముగ్గేసి దాని మీదనే పసుపు కుంకుమ వేసి దేవుని పటాలు పెడతానన్నమాట. సో ఫస్ట్ అయితే ఇది నేను కంప్లీట్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. మనం ఇలా చేయడం చాలా బాగుంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఫ్రెండ్స్. ఇది కూడా చెప్పాలంటే మనం ఎంత బాగా అలంకరిస్తే అంత బాగా దేవుడికి కూడా ఇష్టం ఉంటుంది. సో ఇది నేను నేర్చుకున్నాను. నేను రెండే ఫాలో అవుతాను, ఒకటి నేర్చుకోవడం, ఇంకొకటి దాన్ని ప్రయత్నించడం నేర్చుకున్న దాన్ని. సో ఇది నేను మా కొలీగ్స్లో ఒక టీచరు చేస్తుంటే చూసాను, తను స్టేటస్ పెట్టినప్పుడు ఓహో ముగ్గు వేయాలన్నా పీట పెట్టినప్పుడు అనేసి అనుకున్నాను. సో ఈ పీటలు మా అమ్మ ఫస్ట్ మనకి ప్లేస్ లేదు కదా గూట్లో పెట్టడానికి దేవుని గదిలాగా, సో ఒక బండ మీద పీటలు పెట్టి ఇలా చేసేటప్పుడు నాకు ఈ ఐడియా వచ్చిందనమాట. అవు ముగ్గు పసుపు కుంకుమలు పెడితే కూడా బాగుంటుంది అనేసి ఇలా నేర్చుకున్నాను అనమాట. సో నాకైతే హ్మ్. పూజ ప్రాసెస్ అంతగా తెలియదు. నేను ఈ మధ్యనే నేర్చుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మకి అంతగా తెలియదు. మా అమ్మ ఎప్పుడు ఇంట్లో పనులు, వంట ఇదే అనమాట తన ప్రపంచము. ఫస్ట్ మా నాన్న పూజ చేసేవాడు. తర్వాత మా అన్న చేసేవాడు. ఆ తర్వాత నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇప్పుడంటే ఇంకా చేస్తున్నాను. మనకి అంత పూర్తిగా తెలియదు అనమాట. సో ఈ మధ్య నేను చాలా తెలుసుకుంటున్నాను. సో దాని ద్వారా నేను పూజ గదిని బాగా అలంకరించడం బాగా ఇంట్రెస్ట్ అయిపోయిందనమాట. ఇంకా బాగా అలంకరించాలి, ఇంకా బాగా అలంకరించాలి అనేసి. సో ఫస్ట్ మనకి కష్టమైనది ఏమన్నా ఉంది అంటే మనము కష్టంగా ఫీల్ అయ్యేది ఈ పూజ గదిని శుభ్రం చేయడము, దేవుని పటాలు కడగడము, ఆ కంచార్తలు కడగడం చాలా కష్టంగా ఫీల్ అవుతాము. సో మనం భక్తితో చేసాము అనుకో చాలా ఈజీగా అయిపోతుంది పని. ఇప్పుడైతే నేను శివలింగంకి నీట్గా క్లీన్ చేసి కొన్ని వాటర్ తోటి అభిషేకం చేసి గంధము కుంకుమ పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ నందీశ్వరుడికి కూడా అలాగే చేస్తాను అనమాట. సో ఈ శివలింగం నందీశ్వరుడు నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు గుర్తు కూడా లేదు, అప్పటివి అన్నమాట ఇవి. సో అందుకే అవి అక్కడక్కడ కొంచెము ఏమంటారో అది ఏమంటారో నాకు చెప్పనీకి రావడం లేదు. కాబట్టి ఇవి నేను ఎక్కడ తీసి పెట్టాలనిపించట్లేదు, అది అలాగే కంటిన్యూ చేస్తున్నాను. అందుకే ఇవి అలాగే ఉన్నాయి. ఇంతకుముందు మీరు నేను అభిషేకం చేసేటప్పుడు మీరు చూసింటారు అంతా ఎలా ఉంది అనేది. సో అవి నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు గుర్తు కూడా లేదు, ఎప్పుడు తెచ్చారో కూడా తెలియదు. సో అప్పటి కాలం అన్నమాట, మన చిన్నతనంలో ఉండేటివి అన్నమాట ఇవి. అవి అలాగే ఉన్నాయి. ఈ పటాలు అయితే ఈ మధ్య కాలంలో తెచ్చినటివి. నేను శ్రీశైలంకి వెళ్ళినప్పుడు, తిరుపతికి వెళ్ళినప్పుడు, కాసాపురంకి వెళ్ళినప్పుడు ఈ పటాలు తీసుకొచ్చినటివి అనమాట. సో ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఈ పటం ఇప్పుడు నేను ఎలా అలంకరించబోతున్నానో చూడండి. ఇదే మెయిన్ ప్రాసెస్, బాగా వినండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అక్కడ పసుపు, ఆ పసుపు ఈ పటంకి చివర్లలో పెడుతున్నాను అనమాట. సో ఫస్ట్ నేను పసుపు పూస్తున్నాను. పూసిన తర్వాత వీటి మీద పసుపు కుంకుమలు బొట్లు పెడతాను అనమాట. అసలు లుక్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు అక్కడ చాటలో చూస్తున్నారు కదా, ఆ ఫోటోలకి ఇక్కడ నేను అలంకరించే ఈ ఫోటోకి డిఫరెన్స్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది నేను ఇంతకుముందు ఒక రీల్లో చూశాను అనమాట. అసలు ఒక ఆంటీనేమో, ఆంటీనో అక్కనో తెలియదు, ఆమె ఇలాగే సేమ్ పసుపు పెట్టి బొట్లు పెట్టింటే నాకు అనిపించింది, దేవుడా మామూలుగా పూజ చేయడానికే చాలా కష్టపడతాం, అట్లాంటిది ఇంత పెద్ద ప్రాసెస్ ఎట్లా చేసిందిరా స్వామి అనుకున్నాను. అమ్మో మన చేత అవుతుందా అసలు, మామూలుగా పూజ చేయడానికే చాలా కష్టపడతాము, అదే క్లీన్ చేయడానికే చాలా కష్టపడతాము, అట్లాంటిది పసుపు రాసి దానికి పసుపు కుంకుమ బొట్లు సైడ్లకు పెట్టింది, వామ్మో అనుకున్నాను. కానీ అది అంతా చూసిన తర్వాత నాకు నచ్చింది. ఫస్ట్ చూడగానే నాకు నచ్చింది. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అనేసి నేను ట్రై చేశాను అనమాట. నేను రోజు ఏమి ఇలా చేయను, ఓన్లీ ఫెస్టివల్స్కి స్పెషల్ డే ఉన్నప్పుడు ఈ విధంగా అలంకరిస్తాను నేను. సో చూడండి అసలు లుక్ అయితే సూపర్గా ఉంటుంది. రోజు కూడా చేయకూడదు, ఎప్పుడో ఒకసారి మనం ఫెస్టివల్స్ టైంలో చేసుకుంటే బాగుంటుంది ఇలా. ఎందుకంటే మనము ప్రతిసారి చేసినామనుకో పటాలు కూడా పాడవుతాయి అన్నమాట. సో అలా కాకుండా మనము ఓన్లీ ఫెస్టివల్స్ టైంలో ఇలా చేసుకుంటే అలంకరించుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. సో నేను మిమ్మల్ని చెయ్యండి అని నేను చెప్పట్లేదు, సో నేను ఎలా చేశాను అనేది నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో నిజంగా కదా. మీ నాకు తెలుసు మీకు కూడా అనిపిస్తుంటుంది నిజంగానే. అక్కడున్న ఫొటోస్కి ఇక్కడ నా చేతిలో ఉన్న ఫోటో చూడండి ఎంత బాగా కనపడుతుందో. సో పసుపు పూసి తర్వాత పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అసలు లైట్లలాగా వెలిగిపోతుంది చూడండి నిజంగా. నెక్స్ట్ దీని మీద గంధం గంధం బొట్లు పెడుతున్నాను దేవుళ్ళకి, శివ పార్వతులకి గంధం బొట్లు పెట్టిన తర్వాత వాటి మీద కుంకుమ పెడుతున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగుందో. సో మీరు కూడా మీకు నచ్చితే ట్రై చేయండి, లేదంటే అవసరం లేదు. మనం ఎంత బాగా అలంకరించుకుంటే దేవుడికి అంత బాగా నచ్చుతుందన్నమాట. సో నాకు ఇది బాగా నచ్చింది కాబట్టి నేను ఈ ప్రాసెస్ ఫాలో అయ్యాను. సో మొత్తానికైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను ఈ విధంగా చేయాలనుకున్నాను. మామూలుగా అయితే మీరు అక్కడ చాటలో చూస్తున్నారు కదా, సో నేను ఓన్లీ ఫెస్టివల్స్ టైంలో మాత్రమే ఇలా పెడతాను, మిగతా టైంలో పెట్టను. ఎందుకంటే ప్రతిసారి పెట్టినా కూడా పటాలు పాడవుతాయి కదా, అందుకే పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా అక్కడ చాటలో పటాలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఉన్న పటం ఎలా ఉంది అనేది. సో ఇప్పుడైతే నేను ఒకటి తర్వాత ఒకటి నీట్గా క్లీన్ చేసి ఇక్కడ పెట్టేస్తున్నాను పీట మీద. చూడండి మొత్తము నేను <clears throat> పూజ పటాలన్నీ పెట్టేసిన తర్వాత పూజ చేస్తాను అనమాట. అలాగే కంచార్తులు కూడా నీట్గా క్లీన్ చేసి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వాటికి కూడా బొట్లు పెట్టాను, అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి మీరు. చాలా బాగా కనబడుతుంది మీకు, మీకు కూడా నచ్చుతుంది నేను ఎలా చేస్తాను అనేది. సో మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, లేదంటే మామూలుగా మీరు పూజ ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. సో నాకు ఇది నచ్చింది. ఇదిగోండి కంచార్తులు కూడా నీట్గా బొట్టు పెట్టేస్తాను. నెక్స్ట్ పటాలకి, అదే దేవుని పటాలకి అన్నిటికీ పూలు పెడుతున్నాను అనమాట. సో ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను కలశం కూడా బాగా నీట్గా అలంకరించాను అనమాట. సో ఫస్ట్ కలశంలో వాటర్ పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, మామిడాకులు ఐదు పెట్టి దానికి కంకణం కట్టి, అంటే ఒక కంకణము కలశంకి, ఇంకో కంకణం నా చేతికి అనమాట. చూస్తున్నారు కదా నా చేతికి కంకణం ఉంది. సో మనం పూజ చేసేటప్పుడు కంకణం కట్టుకొని పూజ చేయాలి. సో మిగతా టైంలో అవసరం లేదు, ఎందుకంటే మనకు ఆకులు దొరకకపోవచ్చు. కానీ ఫెస్టివల్ టైంలో స్పెషల్ డేలో మాత్రం మనం ఇలా కంకణం కట్టుకొని పూజ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మళ్ళా పసుపు వాటర్ యాడ్ చేసి మనము వినాయకుడిని గౌరమ్మని తయారు చేస్తాం కదా, సో అలా నేను తయారు చేసి అది కూడా పెట్టాను అనమాట. సో అది కూడా చూపిస్తాను. మొత్తానికైతే మా అమ్మ ప్రసాదం కూడా రెడీ చేసేసింది. మా అమ్మ సపోర్ట్ లేనిది ఈ పూజ ఇంత బాగా కంప్లీట్ అవ్వదు. సో ఒకటి మా అమ్మకు ప్రసాదం చేయడం, ఇంకోటి నేను దేవుణ్ణి అలంకరించడం. సో మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ లక్ష్మీదేవి కింద చూస్తున్నారా, పసుపుతో తయారు చేసినది పెట్టాను. సో మొత్తానికైతే పూజ అయితే చాలా ప్రశాంతంగా నిదానంగా నెమ్మదిగా చేసేసాను అనమాట. సో పూజ కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది నేనే తయారు చేశాను ఫ్రెండ్స్. లైటింగ్ ఇంకా నెమలికలు ఉన్నది నేనే తయారు చేశాను. చాలా బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో. సో ఇంత బాగా పూజ చేశానంటే దానికి కారణం మా చిన్నమ్మనే అని చెప్తాను. ఎందుకంటే ఆమె దగ్గరే నేర్చుకున్నాను. ఆమె పూజలు బాగా చేస్తుంది. ఎవరు అనుకుంటున్నారో మా అమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. సో పూజ చాలా బాగా అయ్యింది. సో మొత్తానికి అయితే ప్రసాదం అయితే తీసేసుకున్నాను, ఎంచక్కా తినేస్తున్నాను. సో టేస్ట్ అయితే అదిరిపోయింది. అమ్మ thank you so much for this ప్రసాదం. సో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye.